ప్రభునందు ప్రియులైన మీ అందరికీ శుభాభివందనములు తెలియజేయుచున్నాము. దేవుని మహాకృపను బట్టి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు మందిర మొదటి వార్షికోత్సవ ఆరాధన కూడిక రేపు అనగా ఆదివారం ఇరవై ఒకటవ తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల నుండి చిన్ననల్లకుంట అనేటువంటి గ్రామంలో ఈ మందిరం ఉంది, ఎటపాక మండలం. మిమ్మల్ని అందరినీ ఆహ్వానించేవారు పాస్టర్ ఎం సత్యనారాయణ గారు. ఈ యొక్క మందిర వార్షికోత్సవం రోజున వాక్యము బోధించడానికి రెవరెండ్ పాస్టర్ పి జ్ఞానముత్యం గారు ఇల్లందు నుండి ఆహ్వానించబడుతున్నారు. కుటుంబములతో రండి, ప్రభుని ఆరాధన చేసి మేలులు పొందుదాము. శక్తివంతమైన ఆరాధన, చక్కటి సంగీతము మీ అందరికీ కూడా ఆహ్వానం తెలియజేయుచున్నాం. తప్పక రండి. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమెన్. God bless you.